ఆల్రెడీ ఈ పెళ్లి జరగదని చెప్పేశారు కదా, ఇంకేం చెప్తారు అని కార్తీక్ అనేసరికి సుమిత్ర అలా చూస్తూ ఉంటుంది. ఎందుకు బావా ఆకాశానికి నిచ్చెన వేస్తావు అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. కానీ నా నిర్ణయం చెప్పలేదు కదా అని శివనారాయణ అనేసరికి ఏంటి ముసలోడు నిర్ణయం మార్చుకున్నాడా ఏంటా అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. అవును కదా సార్, పెద్ద సారు, మీ నిర్ణయమే తుది నిర్ణయం చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక దశరథ అయితే సుమిత్ర ఆడిన శివనారాయణ అయితే సుమిత్ర ఆడిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు. ఇక దశరథ సుమిత్ర మామయ్య ఏం చెప్తారా అని అయితే ఎగ్జైట్గా చూస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న వైపు చూసి జ్యోత్స్న చేసిన పనిని తలుచుకొని ఎలా అయినా దీపకి న్యాయం చేయాలి, ఎందుకంటే జ్యోత్స్న చేసింది ముమ్మాటికి తప్పే అని చెప్పేసి శివనారాయణ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక దీప అయితే తాతయ్య ఏ నిర్ణయం తీసుకుంటారా అని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ ఆడిన మాటలన్నీ శివనారాయణ అలా ఆలోచిస్తూ అలా చూసేసరికి శివనారాయణ ఏ నిర్ణయం తీసుకుంటాడా అని అయితే ఇదయ్యే లోపు ఇక శివనారాయణ అయితే జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది అని అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతుంది. సుమిత్ర కూడా షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి శివనారాయణ వైపు చూసేసరికి ముసలాడికి ఏంటి మైండ్ దొబ్బిందా ఏంటా అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ కూడా నిజంగా తాతయ్య ఒప్పుకుంటారు అనుకోలేదే అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక దీప అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. శివనారాయణ పెళ్లి జరుగుతుంది అని అనగానే దీప హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నువ్వన్నట్లుగానే పెళ్లి జరుగుతుంది, దశరథ సుమిత్ర వాళ్ళు దీపకి తల్లిదండ్రులుగా కూర్చొని మరీ పెళ్లి చేస్తారు అని అనేసరికి జ్యోత్స్న అలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న వైపు అయితే దీప అలా పొగరుగా చూస్తూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే ఏంటండి అని అనబోయే గొంతైతే రాకుండా అలా ఉండిపోతుంది. ఇక నువ్వు అన్నట్లుగా సుమిత్ర దశరథ కూర్చునే పెళ్లి చేస్తారు, ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా, ఖచ్చితంగా నేను పెళ్లి జరిపించే తీరుతాను అని శివనారాయణ అనేసరికి ఇక దశరథ కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక కార్తీక్ దీప వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి దీప అయితే జ్యోత్స్న వైపు పొగరుగా చూస్తూ ఉంటుంది. ఏంటి దాని చూపుకి అర్థం చేసుకోలేకపోతున్నానే, నా తల్లిదండ్రులతోనే పెళ్లి చేపించుకుంటున్నాను అని చూపుకి అర్థమా, అసలు ఏంటి అర్థం కావడం లేదు అని జ్యోత్స్న అయితే తడబడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ తీసుకున్న నిర్ణయానికి సుమిత్ర కూడా ఏం సమాధానం చెప్పకుండా అలా చూసేసరికి ఏమంటావు దశరథ అని అనేసరికి మీ నిర్ణయమే నా నిర్ణయం నాన్న, ఖచ్చితంగా అలానే చేద్దాం అని చెప్పేసి అనేసరికి సుమిత్ర కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకి దీప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటుంది.